నమస్తే వెల్కమ్ టు టీవీ అఫీషియల్ నేను మీ తిరుపతి నాతో పాటు మార్కండయ్య కార్ బజార్ చైర్మన్ మార్కండయ్య అని నమస్తే సో చాలా రోజుల తర్వాత మళ్ళీ కార్ బజార్కి రావడం జరిగింది ఈ మార్కండయ్య కార్ బజార్ స్టోర్ బోడుప్పల్లో ఉంటుంది ఎవరైనా వరంగల్ నుండి వస్తే మీరు బోడుపల్లో దిగండి లేకపోతే ఉప్పల్ అక్కడ మీరు ఆ ఉప్పల్ క్రాస్ రోడ్ అక్కడ దిగినా కూడా అక్కడ నుండి మీరు మార్కండయ్య కార్ బజార్ అని చెప్పి ర్యాపిడో అన్న బుక్ చేసుకోవచ్చు ఓలా బుక్ చేసుకోవచ్చు లేకపోతే ఆటోకి వస్తే అక్కడ నుండి మళ్ళీ మీరు ఇక్కడ దిగండి ఏది ఫిర్యాదు కూడా కమాన్ దగ్గర దిగినా కూడా మళ్ళీ ఇక్కడ మీకు అట్టగట్ రావచ్చు యాభై ఆరు పిల్లల నెంబర్ యాభై ఆరు కాడ దిగి రావచ్చు ఒకవేళ వరంగల్ నుండి వచ్చే వాళ్ళు బోడుపాల్ కమాన్ దిగి కమాన్ లోపలికి వచ్చి కేశవనగర్ కాలనీ దగ్గర మీరు లెఫ్ట్ సైడ్ తిరగాలి వైన్ షాప్ ఉంటుంది లెఫ్ట్ తిరిగితే చక్కగా వస్తే అక్కడ ఫంక్షన్ ఉంటది పక్కనే స్విమ్మింగ్ పూల్ కి సంబంధించి ఒకటి ఉంటుంది దాని పక్కన పెద్ద పెద్ద గోడలు కనబడతాయి గోడలు ఈ గోడలు ఉన్నదే మనం మార్కండయ కార్బాజార్ మీకు అర్థమైతే కావాలంటే మీరు గూగుల్లో మార్కండే కార్బాదార్ అని కొడితే కేశవ నగర్ అని వస్తుంది కేశవనగర్ కదా కేశవనగర్ అని వస్తుంది సో మీరు రావచ్చు డైరెక్ట్ ఇంకోటి ఏంటంటే మార్కండే కార్బోదర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే మీకు కింద రెండు నెంబర్లు ఉంటాయి ఈ రెండు ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా కనుక్కోవచ్చు కావాలంటే ఒకవేళ మీరు కార్స్ చూసిన తర్వాత ఆ సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే మా ఎగ్జిక్యూటివ్ ఫోన్ చేస్తే వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తారు ఇంకోటి ఈఎంఐ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉందా అంటే వందకు వంద శాతం ఈఎంఐ ఆప్షన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర లోన్ ఇస్తాం సివిల్ వాళ్ళకి కూడా లోన్ ఇస్తాం ఇస్తాం సివిల్ లోన్ కూడా ప్రైవేట్ లోన్ పోవచ్చు ప్రైవేట్ లోన్ కూడా ఇస్తాం దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు లోన్ మాత్రం అవైలబుల్ ఉంది దాంట్లో మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరమే లేదు ఇక మనం ఈసారి ఎందుకంటే ఇప్పుడు బతుకమ్మ సీజన్ అంటే ఇప్పుడు బతుకమ్మ పండుగ ఒకటి తర్వాత దసరా పండుగ దసరా బండ్లు బాగుతాయి దసరాకు బండ్లు బాగోతాయి మా దగ్గర సో మా దగ్గర దసరా అనేది ఒక చాలా మంచి స్పెషల్ గా చూస్తాం మేము కాబట్టి ఖచ్చితంగా ఈ దసరా ఆఫర్ కోసం మీకు ఒక అద్భుతమైనటువంటి వెహికల్స్ తీసుకొచ్చాం దాదాపు మా స్టోర్ లో మూడు వందల పైచెల్ వెహికల్స్ ఉన్నాయి ఎప్పుడు కూడా మేము టూ హండ్రెడ్ మించి తీసుకురాలేదు గతంలో టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వచ్చినాయి కానీ ఈసారి త్రీ ఫిఫ్టీ దాటిపోయినాయి ఆ వెనకాల ఉన్నటువంటి ట్వంటీ వెహికల్స్ ఆ వెనకాల ఇరవై వెహికల్స్ ట్వంటీ ప్లస్ వెహికల్స్ మొత్తం మొత్తం అయిపోయినాయి సోల్డ్ అవుట్ అయిపోయినాయి అవి ఇప్పుడు మా దగ్గర దాదాపు మూడు వందల వెహికల్స్ ఉన్నాయి మూడు వందల వెహికల్స్ అన్ని అమ్మకానికి రెడీగా ఉన్నాయి ఇంకోటి ఏంటంటే చాలా తక్కువ ధరలో మీకు ఇంకో ఆఫర్ కూడా పంపర్ ఆఫర్ ఏంటంటే ఈసారి ఒక్కొక్క వెహికల్ మీద మేము ఎప్పుడు మార్జిన్ పెట్టలే లక్ష రూపాయల వెహికల్ ఉంటే లక్ష రూపాయలకే అమ్ముతాం మార్జిన్ ఎప్పుడు పెట్టలేదు కాకపోతే మేము అదేమంటారు కమిషన్ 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 మాత్రం ఇప్పటిదాకా తీసుకున్నాం అంతే తప్ప వేరే వేరే జోలికి ఎప్పుడు పోలే మార్జిన్ పెట్టలే బయట మాదాపూర్ సైడ్ లేకపోతే ఇటు పెడతా ఉంటారు మార్జిన్ ఉప్పల్ సైడ్ అటు ఇటు పెడతా ఉంటారు ఇవన్నీ మాకు అవసరం లేదు ఎంటైర్ ఉప్పల్ ఎంటైర్ ఉప్పల్లో ఉప్పల్ మీన్స్ ఎంటైర్ హైదరాబాద్ లో ఇంత పెద్ద స్టోర్ పెట్టి ఇంత పెద్ద కార్లు తీసుకొచ్చి మీకోసం ఎక్కడ పెట్టలే సో ఫస్ట్ టైం తీసుకొచ్చినాం సో దయచేసి ఆల్రెడీ మమ్మల్ని నమ్ముతున్నారు నమ్మి చాలా మంది వస్తున్నారు మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం దసరా ఆఫర్ స్పెషల్ ఆఫర్ చెప్తున్నాం కదా ట్వంటీ నుండి థర్టీ పర్సెంటేజ్ థర్టీ పర్సెంటేజ్ ఇస్తున్నాం ఈఎంఐ ఆప్షన్స్ ఉన్నాయి జీరో డౌన్ పేమెంట్స్ వెహికల్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి ఒక్క రూపాయి కట్టకుండా మీరు వచ్చి వెహికల్స్ తీసుకుపోయే వెహికల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి ఇంకోటి ఏంటంటే ఈఎంఐ ఉండాలి అందరికీ అందరికి ఈఎంఐ చేస్తాం సివిల్ ఉన్నాయి సివిల్ లేకపోయినా చేస్తాం తెలంగాణ మొత్తం చేస్తాం తెలంగాణ మొత్తం సివిల్ లేకపోయినా కూడా మీకు ఆప్షన్స్ ఉంటాయి మా దగ్గర మీకు అవసరం అనుకో సిబిల్ లేకపోతే దాంట్లో మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు దసరా స్పెషల్ ఆఫీస్ ఆఫర్ మళ్ళీ చెప్తున్నాం దసరా స్పెషల్ ఆఫర్ కోసం ఇది మేము తెరపైకి తీస్తున్నాం ఇంకోటి ఈ నెల పన్నెండో తారీఖు లోపే ఇది కూడా పన్నెండో తారీఖు దాటింది అనుకో మళ్ళీ సేమ్ రేట్లు కాబట్టి ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే సెకండ్ హ్యాండ్ లో కారు మా మార్కండ కార్ బజార్కి రండి మీరు మాదాపూర్ దిక్కు ఐటెక్ సిటీ దిక్కు పోవాల్సిన అవసరం లేదు

రండి మమ్మల్ని నమ్ముతున్నారు మమ్మల్ని నమ్ముతున్నందుకు ఫస్ట్ మేము థ్యాంక్స్ చెప్తున్నాం ఎందుకంటే మా పైన నమ్మకం తోటి మీరు ఇది దాకా వచ్చి కార్లు చూసుకొని తీసుకోబోతున్నందుకు మేము కూడా నిజంగా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం థ్యాంక్ యూ సో మచ్ మా దగ్గర పెట్టండి అవును వెహికల్ అమ్మడం అంటే మేము అమ్మడం మాత్రమే కాదు మీరు అమ్మాలన్నా మా దగ్గరకు వచ్చి పెట్టవచ్చు ఎందుకంటే మన స్టోర్ లో దాదాపు మా మీద నమ్మకంతో దగ్గర దగ్గర మూడు వందల వెహికల్స్ తీసుకొచ్చి తీసుకొచ్చి మూడు వందల వెహికల్స్ తీసుకొచ్చి మా పైన నమ్మకంతో వచ్చిందంటే మామూలు విషయం కాదు అన్ని కూడా ఓనర్ వెహికల్స్ ఓనర్ వెహికల్స్ అన్ని ఓనర్లతో మాట్లాడిచ్చినటువంటి అంశం ఇంకోటి అవకాశం ఇచ్చినా ఇప్పుడు చాలా మంది సీనియర్ సిటిజన్ వాళ్ళు ఉంటారు దాకా వెహికల్ తీసుకురాని ఉంటారు వాళ్ళు మాకు వాట్సాప్ లో ఆయన ఫోటో పంపిస్తే కార్ ఫోటోస్ పంపిస్తే ఈ కార్ మాకు పంపిస్తారు పంపిస్తే వాళ్ళే తీసుకొస్తారు మా వాళ్ళే తీసుకొస్తారు హైదరాబాద్ లో మీరు ఎక్కడ ఉన్నా పర్లేదు మీరు కాల్ నాకు ఫోన్ చేయండి మీ దగ్గర ఉన్న వెహికల్ నాకు ఫోటోస్ పంపించండి మా దగ్గర ఉన్న డ్రైవర్ మీ దగ్గర పంపిస్తా ఒకవేళ నాకు ఆ రేటు నాకు వర్కౌట్ అయితే నేనే అమౌంట్ కొట్టేస్తా అమౌంట్ కొట్టేసి మేమే తీసుకోవడం మేమే ఒకవేళ నాకు సేల్ చేసుకో పార్క్ అండ్ సేల్ తీసుకుని ఒక వన్ వీక్ లోపు ఇంక్లూడ్ చేసి మీకు అమౌంట్ ఇచ్చేస్తా అదే అంతే అంతకు మించి ఏం లేదు ఇంక్లూడ్ అన్న చాలా మంది కూడా ఎటువంటి ఇబ్బందులు లేదు ఇప్పుడు డాక్యుమెంట్స్ పరంగా కూడా నాదే బాధ్యత ఉంటుంది లేకుండా చేస్తున్న వాళ్ళకంటే డాక్యుమెంట్స్ పెద్ద ఇబ్బంది లేదు అన్ని డాక్యుమెంట్స్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయి ఒరిజినల్ డాక్యుమెంట్స్ చెక్ చేసిన తర్వాతనే వెహికల్ మేము ముందు చేస్తున్నాం అన్ని రకాల వెహికల్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి మన దగ్గర వెహికల్స్ ఇన్నోవా కావాలంటే ఇన్నోవా ఫార్చునర్ కావాలంటే ఫార్చునర్ తార్ కావాలంటే తార్ ఏది కావాలంటే అది లేని వెహికల్స్ అంటే ఏం లేదు ఇక్కడికి పోవాల్సిన అవసరం లేదు ఇక్కడికి రండి వెహికల్ పైన ఛాలెంజ్ ఉన్నా క్లియర్ చేస్తున్నా నేను నాదే భాయత నేను రిస్క్ తీసుకొని ఓనర్ తో మాట్లాడి క్లియర్ చేసే బావితే నాది మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన సర్వీస్ కూడా ఇక్కడ కూడా ఉండదు కాలి ఎవ్వరు చెప్పినా కూడా వెహికల్ గురించి చెప్తారు తీసుకుని వెళ్ళిపోయిన చెప్తారు మా దగ్గర అటువంటి అన్ని సర్వీసెస్ ఉన్నాయి ఆర్టి ట్రాన్స్ఫర్ మీ పేరు నేనే చేస్తాను మీరు కాలి ఆర్టి ఆఫీస్ కి వెళ్ళాలి ఆధార్ కార్డు ఉంచాలి మీకు ఫోటో దిగాలి అంటే చాలా మంది ఇప్పుడు వాస్తవాన్ని చెప్పాలంటే మా స్టోర్ మంగళవారం ఓపెన్ చేసి ఉండదు కానీ పబ్లిక్ ఎక్కువ మంది చెప్పి మంగళారం కూడా ఓపెన్ చేసి ఓపెన్ నిన్న నిన్న మంగళవారం నిన్న ఓపెన్ చేసిన నిన్న ఓపెన్ చేసి పెట్టినాం మంగళవారం రోజు కూడా అసలు వాస్తవానికి హాలిడే కాబట్టి రారేమో అనుకున్నాం నిన్న కూడా కార్లు పోయినాయి నిన్న కార్లు పోయినాయి కూడా కార్లు పోయినాయి రేపు కూడా కార్లు పోతనే ఉన్నాయి కార్లు

యాభై వేల నుండి అద్భుతమైనటువంటి ఆఫర్లు తీసుకొచ్చినాం యాభై వేల నుండి కార్ స్టార్ట్ ఉంటాయి మన దగ్గర సో మార్కండే కార్ బజార్ ఉప్పల్కి రండి ఒకసారి కార్ వియో ఒకసారి చూపి మొత్తం ఒకసారి చూపించే ప్రయత్నం చేయి ఇదంతా కూడా దాదాపు మూడు వందల కార్లు ఉన్నాయి మా దగ్గర త్రీ హండ్రెడ్ ప్లస్ కార్స్ ఉన్నాయి మీరు రావచ్చు మీరు ఇక్కడికి వచ్చి అన్ని కార్లు విజిట్ చేయవచ్చు మీకు నచ్చిన కార్ తీసుకోపోవచ్చు ఇబ్బంది లేదు అన్ని కార్లు చెక్ చేస్తామని లేదు ఇంకో రాపిడో ఓలా వల్ల కూడా ఉపయోగపడే కార్లు మా తాన దగ్గర నుండి చాలా మంది తీసుకోరు ఎల్లో ప్లేట్ కార్స్ తీసుకోరు మేము తీసుకుంటున్నాం సో ఒక్కొక్కటి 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 ఎక్స్ప్లెయిన్ లేకుండా డైరెక్ట్ మీకు చూపిస్తున్నాం కార్లు అన్ని ఉన్నాయి మా దగ్గర లేని కార్లు ఫిగో ఉన్నది పోలో ఉంది షిఫ్ట్ పోలో స్పార్క్ విస్టా ఉంది ఇకో వ్యాన్ లో మూడు నాలుగు ఉన్నాయి మూడు నాలుగు ఇకో వ్యాన్లు ఉన్నాయి బ్రిజర్ అయితే నాలుగు వ్యాన్లు ఉన్నాయి నాలుగు ఐదు ఉన్నాయి టాటా టీవో లేకుండా సండే లో స్టార్ట్ టాటా ఇవాళ తెచ్చిన తర్వాత ఇంకోటి ఆటోమేటిక్ వెహికల్స్ మన దగ్గర ఉన్నాయి కదా బెలెనో వచ్చింది బెలెనో వెహికల్ ఆటోమేటిక్ అది ఉంది అక్కడ ఎట్టిగా ఆటోమేటిక్ ఉంది ఈకో వెహికల్స్ ఉన్నాయి డస్టర్ వెహికల్స్ ఉన్నాయి డిజైర్ ఉన్నాయి డిజైర్ లైన్ ఉన్నాయి ఇక ఇక ఎక్స్ట్రా చూడాలి చూపికాయి సార్ షిఫ్ట్ వచ్చింది ఇక టాక్స్ ప్లేట్ వెహికల్ తెలుచి రాపిడో ఓలా ఉబర్ ఓలా ఉబర్ అసంఘాలపందు వచ్చే కనే మన దగ్గరకి టాక్స్ ప్లేట్ వెహికల్స్ వస్తున్నాయి చాలా వెహికల్స్ ఉన్నాయి కదా ఎల్లుపోతే ఉండవు మనం అందుకే ఫైనాన్స్ చేశాం ఇక్కడ మనమే టాక్స్ ప్లేట్ లోన్ చేస్తాం ఇదివన్నీ ఇది ఇది చూడి షిఫ్ట్ ఫోనామే జో బిలనో షిఫ్ట్ ఫోనా సిటీలు ఉన్నాయి డాట్మెంట్ రెడ్డిగోల్ ఉన్నాయి ఇవన్నీ వెహికల్స్ ఇవన్నీకి ఏఎంఐ ఉన్నాయి అన్నిటికి ఏఎంఐ ఉన్నాయి దీంట్లో దాదాపు ఫార్టీ నుండి పర్సెంట్ ఉంటది కదా డౌన్ పేమెంట్ ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వెహికల్స్ జీరో డౌన్ పేమెంట్ అని ఉన్నాయి ఉన్నాయండి దాదాపు ఫార్టీ పర్సెంట్ వెహికల్స్ ఉన్నాయి జీరో డౌన్ పేమెంట్ లో సో ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది డౌన్ ఇద్దాం ఎందుకంటే చాలా మంది మమ్మల్ని కూడా అడుగుతున్నారు లొకేషన్ అలా వెహికల్స్ ఆల్టోలో సిఏజీ ఆల్టో వచ్చింది ఇవన్నీ అవే వెహికల్స్ ఇక ఇంకోటి కూడా వాషింగ్ కూడా చేస్తారు నేనే వాషింగ్ చేస్తాం అంతా ఓకే కార్ వాషింగ్ మన దగ్గర ఇంకోటి ఏంటంటే మీరు కార్ తీసుకున్న తర్వాత అన్న ఇది ఏ రిపేర్ చేయాలనే డౌట్ ఉంటుంది మెకానిక్ రిపేర్ కూడా మా కూడా ఉన్నాడు చేస్తా మీకు ఇబ్బంది లేదు అక్కడ కూడా మీకు చాలా తక్కువ చేపిస్తాం అది పెద్ద ఇబ్బంది లేదు మీకు సర్వీస్ చేసుకోవాలంటే నేను ఇస్తా మెకానిక్ దగ్గర చేసుకోవచ్చు చేస్తారు చేస్తారన్న మనం మెకానిక్ దగ్గర మనం కమిషన్ తీసుకోండి డైరెక్ట్ చేయిస్తా అన్నా ఏమున్నా క్వాలిటీ రూపాయ ఎక్కువైనా పర్లేదు చెప్పేస్తా మెకానిక్ సో ఇవే వెహికల్స్ అన్ని చూసుకోవచ్చు మీరు వెహికల్స్ ఒకసారి చాలా క్లియర్ ఉంది స్కార్పియో ఉంది వచ్చింది అన్ని వెహికల్స్ ఉన్నాయా లేనటువంటి వెహికల్స్ అనేది ఏం లేదు మా దగ్గర ఐటెన్ ఐటెన్లు అయితే వచ్చే ఉన్నాయి ఐటెన్లు ఐటెల్ ఐటెల్ చాలా ఉన్నాయి ఇయోన్లు ఐటెల్ రిజర్వ్ వ్యాన్లు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి వెహికల్స్ కూడా ఉన్నాయి ఇంకా కస్టమర్లు ఉన్నారు సర్వీస్ వస్తూ ఉన్నారు అంతే బాగా వస్తారు అవన్నీ వెనకాల ఉన్నాయి సోల్డ్ అవుట్ అయిపోయినాయి అవన్నీ డెలివరీకి

బీకోస్కోట్ పార్డ్ ఇక మస్తు బండి గచ్చి బండి టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ అయితే వెళ్ళిపోయిన ఇవన్నీ సోలర్ వేగించేవి ఎందుక ప్రతి మీకు చూపిస్తున్నాను ఎందుకంటే అన్ని ఓపెన్ గా బిజినెస్ ఇక్కడ మనం ఎటువంటి ఇబ్బంది ఉండదు ఎటువంటి అది ఉండదు ఇక సో ఏది ఏమైనా ఒకసారి విజిట్ కండి విజిట్ అయితే మీకు మీకే అర్థం అవుతుంది ఇక్కడ క్వాలిటీ బిజినెస్ ఉంటుంది మీకు ఎటువంటి ఇబ్బంది లేదు మీరు కావాలంటే కూడా మెకానిక్ తెచ్చి మెకానిక్ చెక్ చేసుకోవచ్చు కానీ ఇప్పటి దాకా ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అయిపోయిందో సెవెన్ ఇయర్స్ ఏడు సంవత్సరాల నుండి ఈయన ఎట్లున్నాడు అట్లానే ఉన్నాడు అంటే ఇష్యూ రాలెంత వన్ పర్సెంట్ ఇష్యూ రాలేదు ఎట్లు అట్లనే ఉన్నాడు మనిషి ఈయన పైన కేసులు లేవు పైన పంచాయతీలు లేవు ఈయన పోలీస్ స్టేషన్ లోడు కోర్టులకు ఎటువంటి ఇష్యూ ఇంతవరకు ఏ ఇష్యూ లేకుండా డీల్ అంటే ఇలాంటి డీలర్ కి ఒకసారి ఆలోచన చేయాలి లైఫ్ లో నేను సర్వీస్ అలానే ఇస్తాను ఒక ఎలాంటి ఇష్యూ అయింది అనుకో మొత్తం బిజినెస్ మొత్తం మానేసుకుంటా నేను అందుకే దసరా ఆఫర్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నువ్వు చెప్పనా దసరా ఆఫర్ లేదా ఉన్నది దసరా ఆఫర్ ఉందా అందుకే రోజులతో మారేడిస్తున్నాను నేనే చెప్పిన డైరెక్ట్ వన్ వర్క్ దసరా ఆఫర్ లో మన వెహికల్స్ తక్కువ రేట్ కి వాళ్ళని చెప్పి తగ్గిస్తుండ్రు చాలు మందికి ఇంకో తెలుసా కస్టమర్ ఇంతకు ముందు ఒక ఆయన వచ్చిండిందా పెట్టి వెహికల్ కి వచ్చిండు రెండు లక్షలు ఆ వెలుగు అడిగిండు రెండు ముప్పై ఐదు కి ఇప్పించిన ఆశ్చర్యపడుతుంది కస్టమర్ తెలుసా సరే ఇంకా మీరు ఒక ఐదు వేలు ఎక్కువ తీసుకోండి అంటుండు సరే నాకు వద్దు నాకు ఓన్లీ కమిషన్ ఒకటే అంటే ఇప్పుడు రెండు ముప్పైకి ఇప్పిచ్చినా ప్లేస్ ఆయన ఐదు వేలు కమిషన్ నాకు ఐదు వేలు ఐదు వేల కమిషన్ వస్తే చాలు రెండు యాభై కడిగిండు ఇంకా తక్కువ ఇంకా పదిహేను వేలు తగ్గించాను అర్థం చేసుకోండి అట్లా ఉంటుంది సో ఇది ఇది సో ఒకసారి రండి బాగుంటది కూడా మా ఉద్దేశం ఏంటంటే మార్జిన్ పెడితే మనం ఓనర్తో మాట్లాడి ఏమన్నా ఇష్యూ ఉన్నా మనం క్లియర్ అయ్యలేము మన దగ్గర మార్జిన్ ఉండదు ఓన్లీ కమిషన్ వేస్తే రేపు పొద్దున ఎటువంటి ఇష్యూ అయినా కూడా నేను ఓనర్ ముందు పెట్టేసి అన్ని క్లియర్ చేస్తాను కదా కరెక్ట్ కదా అంతే రేపు మార్జిన్ పెడితే వెహికల్ కి ఒక యాభై వేలు మా మార్చి పెడతా నేను ఊరి కలిపి ఏం ప్రాబ్లమ్ ఉంటే అవును అవును తను గుసబెట్టి అలవాటు గుడికి వచ్చి అడుగుతా అది మన బాగుంది కదా అంతే కదా ఇప్పుడు బండి ఎట్లా అమ్ముతున్నామో ఆ విధంగా మనకు సర్వీస్ చెయ్యాలి కస్టమర్ల ఈ బండి అమ్మడమే తెలిపేసుకోవడం అవసరం లేదు మనకి అలా ఫైనాన్స్ మనమే వేస్తాం ఆర్టి బాక్స్ మనమే వేస్తాం అన్ని విధాలుగా బాగుంటుంది సో మీరు ఒకసారి వచ్చి విజిట్ కానీ చాలా వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర చెప్పలేకపోతుండే ముక్కొక్క పేరు చెప్పాలంటే మూడు వందల వెహికల్స్ వన్ అవర్ పడుతుంది వన్ అవర్ పడుతుంది కాబట్టి దయచేసి ఒకసారి స్టోర్ కి రండి విజిట్ కానీ విజిట్ అయినప్పుడు ఈ పర్ఫార్మెన్స్ అర్థమవుతుంది సో ఇది మార్కండ కార్ బజార్కి సంబంధించిన స్పెషల్ కార్లు ఇవి రండి ఒకసారి వచ్చి మా స్టోర్ లో విజిట్ కాండి కేవలం పన్నెండో తారీఖు దాకా మాత్రమే ఇంకా పది రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఫార్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తాం థర్టీ ఫార్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తాం మాట్లాడి తగ్గిస్తాం మాట్లాడి తగ్గిస్తాం వీడికి రండి ఇబ్బంది లేదు మాట మార్చేటటువంటి వ్యక్తులం అయితే కాదు మళ్ళీ చెప్తున్నాం మాట మార్చే వ్యక్తులం అస్సలు కాదు మీరు రండి చెప్తున్నాం కదా జీరో డౌన్ పేమెంట్ వెహికల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి ఒక్క రూపాయి కట్టకుండా తీసుకోపోయే కార్లు ఉన్నాయి గతంలో మనం వీడియో చేసినాం స్టిల్ లో ఇంకా పోతున్నాయి చాలా వెహికల్ ఇస్తాం స్టిల్ లో ఇంకా వీడియో పోతున్నది కాబట్టి అది కూడా అన్న ఓన్లీ సివిల్ బాగున్న వాళ్ళకే ఫుల్ ఇస్తాం సివిల్ బాగా కూడా మాత్రం కష్టంగా ఎందుకంటే వారు ఎట్లా సివిల్ అన్ని విధంగా బ్యాకప్ అయ్యి ఉంటారు సెవెంటీ పర్సెంట్ ఇచ్చేస్తా లోన్ ఇచ్చేస్తా సో రండి ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ కండి సో ఒకసారి మీకే అర్థమైతుంది కస్టమర్ ఫుల్ ఉన్నారు ఒకసారి చూసి వాళ్ళకి చాలా మంది కస్టమర్లు ఉన్నారు చూస్తూనే ఉన్నారు చూస్తూనే ఉన్నారు చాలా అసలు ఇంకోటి ఏంటంటే అన్న వాళ్ళు ఎంతమంది ఒక వీడియో పెట్టినా యూట్యూబ్ లో అన్న డైలీ ఒక మూడు వీడియోస్ పెట్టండి అప్పుడు అప్లోడ్ చేయండి అంటున్నారు టైం అయితే టైం దొరుకుతుంది కస్టమర్ కస్టమర్లు ఉన్నారు మనకి వీడియోకి టైం దొరకలేదు ప్రతి ఒక్కరు దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా ప్రతి ఒక్కరు మీకు ఏ వెహికల్ కావాలో కావాలంటే మీకు ఏమైనా ఎక్స్ప్లనేషన్ కావాలంటే మా ఎగ్జిక్యూటివ్స్ ఫోన్ చేయండి ఫోన్ చేయండి వాళ్ళు అవైలబుల్ లో ఉంటారు మీరు హాయ్ పెట్టుడు తోటి వాట్సాప్ లో వాట్సాప్ లో హాయన్ పెట్టు రెండు నెంబర్లు ఉంటాయి ఇమీడియట్లీ లొకేషన్ వస్తుంది లొకేషన్ దగ్గరికి రండి మీరు వీడియోలో చూస్తే మీ క్లారిటీ వస్తుంది మా తెలువని మీరు స్టోర్కి విజిట్ కానీ విజిట్ అయితే ఒక కార్ని ని ఇంకో కార్ చూస్తారు ఇంకో కార్ నస్తుంది నస్తుంది అదే ఒకటే కార్ వీడియో పెడితే ఈ మూడు వందల కార్ల ఏదైనా నచ్చు నచ్చు ఐదు కార్ నచ్చు ఐదులో ఏదైనా బెస్ట్ సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోండి బెటర్ కదా అన్న డబ్బులు అస్సలు ఎక్కువ ఉండదు మా దగ్గర చాలా తక్కువ ఉంటది మేము క్వాలిటీ బిజినెస్ చేస్తున్నాం చాలా తక్కువ మీరు మొత్తం హైదరాబాద్ తిరుగురి ఇక్కడ ఉన్నంత తక్కువ ఇక్కడ ఉండదు ఇంకోటి చాలా మంది ఢిల్లీ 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 కార్లు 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 ఏమైనా అమ్మ ఒకవేళ అమ్మాలనుకుంటే డైరెక్ట్ చెప్పేస్తా నాకు సంబంధం లేదు ఢిల్లీ కార్లు నేను ఢిల్లీ కార్ నా దగ్గర ఉన్నాయి ఒక రెండు కార్లు ఢిల్లీ కార్లు ఉన్నాయి ఉన్నాయని డైరెక్ట్ చెప్పేస్తా నాకు సంబంధం లేదు ఆ వీకల్ సంబంధించిన విషయం ఏమైనా ఓనర్ పెడతా సంబంధం చెప్పేస్తా ఢిల్లీ కార్లు పట్టించుకోను ఓన్లీ తెలంగాణ కార్ ఏమన్నా ఇష్యూ క్లియర్ చేస్తా లోకల్ కి ఢిల్లీ వాళ్ళ ఏమైనా ఇష్యూ నేను ఢిల్లీ పోవాలా ఏమవుతా తీసుకునే కమిషన్ తక్కువ టూ పర్సెంట్ కమిషన్ కి ఢిల్లీ పోవాలి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలి ఢిల్లీ పోవాలి అడిపోయి మాట్లాడాలి నాకు కూడా సగ రాదు ఇవన్నీయాలి కదా ఓపెన్ ఓపెన్ గా చేస్తున్నా ఓపెన్ అంతే కదా ఓన్లీ తెలంగాణించిన వెహికల్స్ కి నా బాధ్యత ఢిల్లీ లైక్ నాకు బాధ్యత లేదు ఢిల్లీ బాగుంది నేను అమ్మను ఒకవేళ ఉన్నాయి ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి ఉన్నో డైరెక్ట్ నేను ఓన్ల ముందు పెట్టి వాళ్ళకి అప్పయేసుకో మళ్ళీ రేటు తక్కువ ఉంటాయి వాళ్ళ ఢిల్లీ రేట్ రేటు చాలా తక్కువ ఉంటాయి ఆ తక్కువ రేట్ రేట్లో మీకు ఓకే అయితే కొనుక్కొని పర్లేదు ఢిల్లీ బాగుంది నా దగ్గర కానీ డైట్ వాళ్ళకి యా సో మిగతా డీటెయిల్స్ కోసం కిందగానే పడుతున్నాయి ఈ రెండు నెంబర్లకు ఫోన్ చేయండి మా ఎగ్జిక్యూటివ్స్ మీకు పూర్తి స్థాయిలో డీటెయిల్స్ చూపుతారు థ్యాంక్ యూ సో మచ్